నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా, లేదు అంటే ఏ పథకాలు అమలు చేసినా వాటిపైన, లేదు అంటే ఎటువంటి సంఘటనలైనా సరే ఫేక్ ప్రచారానికి తెరలేపుతున్నారు వైసీపీ వాళ్ళు. మరి ఇటీవల ట్విట్టర్లో కూడా మనం చూసాము, amaravathi మునిగిపోయింది అంటూ, లేదంటే పింఛన్ల విషయంలో కానివ్వండి, ఇటువంటి ఫేక్ ప్రచారాలకు రోజు కూడా వాళ్ళు తెరలేపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గట్టిగా హెచ్చరించారని చెప్పుకోవచ్చు. మరి ఆయన ఎన్నడూ లేని విధంగా కూడా లోపలేస్తామంటూ ఆయన వార్నింగ్ ఇచ్చిన విధానాన్ని ఏ విధంగా చూడాలి? ఇప్పటికైనా ఈ ఫేక్ ప్రచారాలు ఆగుతాయా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో విపరీతంగా ఫేక్ ప్రచారాలు జరుగుతున్నాయి. amaravathi మునిగిపోతుంది అంటూ, లేదు అంటే ఈ పింఛన్ల విషయంలో కానివ్వండి, ఇటువంటివే కాదు చాలా చూసాం మనం. మరి ఇటువంటి ఫేక్ ప్రచారాలు వస్తున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు గత కొన్ని రోజులుగా కూడా వివేక మర్డర్ కేసును కూడా చెప్తూ ఉన్నారు. ఆనాటి రోజుల్లో నారాసుర రక్త చరిత్ర అని రాశారు, నన్నే మోసం చేశారు అని చెప్తూ ఆయన చెప్తానే ఉన్నారు. ఇప్పుడైతే చాలా గట్టిగా హెచ్చరించారని చెప్పుకోవచ్చు మేడం. మరి మొత్తానికి లోపలేస్తా అనే విధంగా కూడా ఆయన మాట్లాడారు. ఈ ఫేక్ ప్రచారాలు ఇప్పటికైనా ఆగుతాయంటారా? లేదు అంటే ఇప్పటికీ కూడా యూరియా గురించి జరుగుతూనే ఉన్నాయి ఫేక్ ప్రచారాలు, వీటన్నిటిపైన మీరేమంటారు?
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట అలాంటి మాటలు ఎప్పుడూ మనం వినలేదు. అంత కోపం కూడా ఎప్పుడూ మనం చూడలేదు. అంటే ఒక మనిషిని ఇప్పుడు వాళ్ళు మానవత్వం మర్చిపోయి, అసలు మనుషులమా అన్న విషయం మర్చిపోయి, కనీసం ఒక పార్టీని ఏ విధంగా నడిపించుకోవాలనేది కూడా చేతగానితనంగా ఉండిపోయి, రాష్ట్ర ప్రజల పట్ల ఎటువంటి గౌరవం కానీ మర్యాద కానీ ప్రేమ కానీ ఏది లేదు జగన్మోహన్ రెడ్డికి. అది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే కేవలం వాళ్ళకి కావాల్సింది అధికారం. అధికారంలో ఉన్నప్పుడు దాచుకో, దోచుకో, పంచుకొని వీళ్ళు ఇష్టానుసారంగా ఏ విధంగా చేస్తారో చూసాము. కానీ ఇక్కడ యూరియా ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా దాని గురించి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ అన్ని రాష్ట్రాలకి అంటే కూడా ముందుగా వన్ వీక్ ముందే ఆంధ్రప్రదేశ్కి యూరియా తెప్పించారు, దాదాపుగా తొంభై ఐదు వేల టన్నులు. మళ్ళీ ఇంకా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నులు కూడా ఇక్కడ సరఫరా చేయడానికి ఆలోచనలో ఉన్నారు. అంటే వీళ్ళు ఎన్ని రకాలుగా ఆ యూరియా వచ్చే ఏదైతే ఉంటుందో ఆ లారీలను కూడా ఆపేసి పక్కదారి పట్టించే విధంగా కొంతమంది వ్యక్తులు అక్కడ వ్యూహం పన్నారు. వాసు అంట, రామ్మూర్తి అంట, వెంకటేశ్వర్ అంట, ఈశ్వర్ అంట, ఎవరెవరో వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు. స్వయంగా ఈ పేర్లు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నోటితో మనం విన్నాం నిన్న. ఎందుకు వీళ్ళంతా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, ఏంటి వీళ్ళ బాధ? రైతులను నిన్నేదో ఉల్లి అని చెప్పి పెద్ద లొల్లి చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి, మరి హెరిటేజ్లో ఉల్లి అమ్ముతారని చెప్పి కూడా ఒక గొప్ప విషయం బయటికి చెప్పాడు కదా. అంటే ఎవరికి తెలియంది హెరిటేజ్లో ఉల్లి అమ్ముతారనేది తెలియదు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన తర్వాత అందరికీ తెలిసింది.
అంటే పాలు పెరుగు మాత్రమే అమ్ముతారు, ఇంకేమీ అమ్మరని చెప్పి విషయం తెలియపోవటం కూడా ఒక ఏ విధంగా అతన్ని అనుకోవాలో ఆలోచించుకోవాలో కూడా తెలియని పరిస్థితి. మరి అట్లాంటి వ్యక్తి మరి యూరియా గురించి ఇట్లాంటి వ్యక్తులతో కలిసి దాని మీద ఎలాంటి అపోహలు సృష్టిస్తారని చూస్తున్నాడు. లేకపోతే ఆ ఏదైతే లారీలను కూడా పక్కదారి పట్టించి వీళ్ళు వాటిని ఎవరికి కనిపించకుండా ఎక్కడో చోట దాచేసి యూరియా రావట్లేదని చెప్పేసి ఒక ఫేక్ ప్రచారానికి తెరలేపాలని వీళ్ళ ప్రయత్నం. మనం చూసాం వికలాంగుల పెన్షన్లు, ఆ దివ్యాంగులకు సంబంధించి మరి ఆ పెన్షన్ల విషయంలో ఏం చేశారు వీళ్ళు? అతను చెయ్యి బాగానే ఉంది, డ్యాన్స్ చేస్తున్నాడు, ఇంకొక వైపు ఏమో నాకు చెయ్యి లేదని చెప్పేసి ఇంకొక వీడియో అయితే బయటకు వచ్చింది. ఇలా ఎన్నెన్నో నారాసుర రక్త చరిత్ర దగ్గర నుంచి ఈరోజు యూరియా వరకు వీళ్ళు చేసే ఇవన్నీ కూడా ఈ జగన్ నాటకాలన్నీ కూడా ఇక నుంచి ఏదైనా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల వేస్తే గనక బయటికి కూడా రారు, మిమ్మల్ని కాపాడటానికి మీ నాయకులకు కూడా ఎటువంటి అవకాశం ఉండదు అని చెప్పి గట్టిగా చెప్పారు. అంటే వీళ్ళ పని ఏంటి అసలు? ఇతను ఏం చెప్తాడు? నేను రైతుల దగ్గరికి వెళ్ళి రైతులు నా ప్రాణం, రైతులు పీకల్లోతు కష్టాల్లో ఉండిపోయారు, వాళ్ళందరినీ కూడా నేను పైకి లాగాలనుకుంటున్నాను అంటున్నాడు. ఏంటి? యూరియా లారీల్ని వీళ్ళు దొంగతనంగా పక్కదారి పట్టించేసి రైతుల్ని పీకల్లోతున్న కష్టాల్లో ఉన్న రైతుల్ని ఈయన బయటకు లాగుతాడు. అక్కడేమో ఒక నాటకం. అంటే అపరిచితుడు మూవీ చూడనక్కర్లేదు ఇంకా ఎవరు కూడా, అసలు ఆ క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డికి క్లియర్గా సూట్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఈ ఫేక్ ప్రచారాలు చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి కూటమి ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అనే భావన ప్రజల్లోకి తీసుకెళ్లాలనే వీళ్ళ ఉద్దేశం అంటారా, ఏమంటారు?
అంతే. వీళ్ళు వీళ్ళ బాధ అంతా ఏంటంటే అభివృద్ధి జరగకూడదు, ప్రజలకు మంచి జరిగినట్లుగా ఎవరికి కూడా తెలియకూడదు, ఏది చేసినా కూడా దానిలో లేని దాన్ని జరుగుతున్నట్లుగా చూపించాలి. ఫస్ట్ అయితే గతంలో వాళ్ళు తిరుపతిలో ఒక మీటింగ్ పెట్టుకున్నారు, భూమన కరుణాకర్ రెడ్డి ఇంట్లో ప్లస్ ఒక హోటల్లో. ఎందుకు పెట్టుకున్నారు ఏంటి అని అంటే, ఎవరు సాక్షి ఛానల్ ఎడిటర్సు, అక్కడ దాంట్లో ఉండేవాళ్ళు కొంతమంది రిపోర్టర్సు, దానికి మెయిన్ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు ఆ రోజున బయటకు వచ్చినవి ఈ రోజు కూడా అవే వాళ్ళు పాటిస్తున్నారు అన్నదానికి నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలకి క్లియర్గా అర్థమవుతుంది వీళ్ళు ఎప్పటి నుంచి ఏ ప్లాన్లో ఉన్నారు. ఆ రోజు ఏంటి, ఈరోజు రాష్ట్రంలో మంచి జరుగుతుందని అందరికీ తెలుసు, ప్రజలు లబ్ధి పొందుతున్నారని తెలుసు, సంక్షేమ పథకాలన్నీ చక్కగా అందుతున్నాయని తెలుసు. కాకపోతే వాళ్ళని ఏదో ఒక విధంగా పక్కదారి పట్టించాలి, ప్రజల్లో ఒక ఇన్సెక్యూరిటీని మనం తీసుకురావాలి, మీకు మంచి చెయ్యట్లేదు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేది మనం క్రియేట్ చేయాలి, లేని దాన్ని కూడా ఉన్నట్టుగా ఇంత దాన్ని కూడా భూతద్దంలో పెడితే పెద్దగా కనిపిస్తుంది, ఆ విధంగా మన మాటలు ఉండాలి అనేది వాళ్ళు వేసుకున్న ప్లాను. ఈ రోజు కూడా అదే అమలు చేస్తున్నారు. యూరియా యూరియా అంటే యూరియా వచ్చింది, యూరియా మీద మీరు చేసిన ఈ అవినీతి పనులు కూడా బయటకు వచ్చినాయి. ఎటువైపు చూసినా వీళ్ళ పేపరు, వీళ్ళ ఛానళ్ళు, మరి అదేవిధంగా వీళ్ళ కార్యకర్తలు, నిన్న చూసాం విఐపి పాసులు అని చెప్పి, ఈయన డబ్బులు ఇచ్చి మందు ఇచ్చి బిర్యానీ పెడితేనే ఈయన పార్టీ ఎవరు రారు ఆ మీటింగులకి. మరి ఈయనకి ఎదురు డబ్బులు ఇచ్చి పాస్ కొనుక్కొని ఎవడొస్తాడు? వచ్చే నలుగురు కూడా బాబు నీకో దండం, నీ పిచ్చికో దండం, నువ్వు చేసే పిచ్చి పనులకో దండం, మేము ఉండం మీ దగ్గర అని చెప్పి వెళ్ళిపోతారు. అది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఈ రోజున ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నీకు చేతనైతే సహాయం చెయ్యి, లేకపోతే సైలెంట్గా ఉండు. నువ్వు మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి రా. నేను చెప్పారు కదా పెద్ద ఆయన, రా బాబు చర్చించుకుందాం, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు కలిసి రండి, దేని గురించి అయినా సరే, రాష్ట్రంలో దేని గురించి అయినా సరే. ఈ రోజున పోలవరం అంటావా, పట్టిసీమ అంటావా, amaravathi అంటావా, లేకపోతే వాటర్ ప్రాజెక్టులు ఏ అయితే ఉన్నాయో మనకి ఇక్కడ హంద్రీ జలాల దగ్గర నుంచి కృష్ణా జలాలు పులివెందుల నుంచి కుప్పం వరకు ఏ విధంగా వెళ్ళినాయో అన్నీ కూడా ఎక్కడ దేని విషయం మాట్లాడాలన్నా కూడా మాట్లాడదాం. ఏ రైతుకి ఇబ్బంది కలుగుతుంది, ఉల్లి రైతు గురించి మాట్లాడతావా, పొగాకు రైతు ఈ నెలాఖరు వరకు కూడా కొనుగోళ్ళు ఉన్నాయి ఇంకా పొగాకు, అది క్లియర్గా చెప్పారు. మరి ఉల్లి రైతులకి అవి కూడా మరి వాళ్ళ దగ్గర నుంచి దాదాపుగా పన్నెండు వందల రూపాయల వరకు కొనుగోలు చేసి ఇప్పుడు మళ్ళీ రేషన్ షాపుల్లో కూడా వాటిని తక్కువ ధరకి ప్రజలకు అందే విధంగా ప్లాన్ చేస్తున్నారు. మరి ఏ రైతుకైనా ఇప్పుడు అక్కడ కాఫీ తోటలకి రకరకాల తెగుళ్ళు వచ్చేసి దాన్ని తొలగించిన వాటికి ఎకరాకి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నారు. అంటే దీని గురించి కూడా రేపు వీళ్ళు మళ్ళీ ప్రచారం చేస్తారు ఖచ్చితంగా. వీళ్ళందరి నోర్లు మూతపడాలంటే మీరు నిజంగా మాట్లాడతారు ప్రజల పక్షాన, మేము ప్రజల వైపు మాట్లాడతాము, వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా మంచి పార్టీ, మేము ప్రజల గొంతుగా వినిపిస్తాము అంటే నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సవాలు విసిరా తీసుకోవాలి వాళ్ళు. లేదు మాకు ఆ ధైర్యం లేదు, మేము చాలా భయపడుతున్నాం, వట్టి ఇవన్నీ కూడా మేకపోతు గాంభీర్యమేమో ఊరికి ఇట్లా మాట్లాడుతూ ఉంటాము మా పార్టీ పేరు నిలబెట్టుకోవటం కోసం అని చెప్పి అంటారు, వాళ్ళు రారు. ఇదే వాళ్ళు రారు అంటే వాళ్ళు ఓడిపోయినట్లే. ఇలాగా ఈ మాటల్లో కూడా మేమంతా కూడా ప్రజల ముందు నాటకాలు వేస్తాము, నాటకాలు వేసుకుని బ్రతుకుతాము, నాటకాలు వేసుకుని అబద్ధాలు చెప్పుకుంటూ హత్యలు చేసుకుంటూ కుట్రలు చేస్తూ నేను చూసాం కాసు మహేష్ రెడ్డి అంట ఆ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు.
అవును.
చూసాం కదా, కర్రలు తీసుకుని ఎవరిని ఎవరు కొట్టారో, పారిపోయి హైదరాబాద్లోనో ఎక్కడో ఏదో చేపలు అమ్ముకుంటున్నాడు అని చెప్పి చెప్తున్నారు. మరి ఈయన మాట్లాడతాడు ఈరోజు గొడ్డలతో వస్తాము, ఆల్రెడీ గొడ్డలతో వేసేసారు కదా బాబాయిని బాత్రూంలో, ఇంకేం గొడ్డలు పట్టుకుంటారు మీరు, రప్పరప్ప నరుగుతామని చెప్పారు కదా. కోడికత్తి సీన్ ఏ విధంగా మరి జైలు పాలు చేసేసి పాప మా అబ్బాయి జీవితం సర్వనాశనం చేశారో తెలుసు కదా. మీరు చేసేదంతా కూడా నరకటాలు చంపటాలని అందరికీ తెలుసు, ప్రత్యేకంగా వీళ్ళు చెప్పుకునేదే ఉంది, బెదిరించటం, వేధించటం, లేదంటే చంపేయటం. అది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న లక్షణాలు, వాళ్ళు చేసే పనులు అవి. లేక వాళ్ళు దొరికిపోయారనుకో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇలాంటివన్నీ చెప్తారు. నిజంగా మీరు ప్రజలకు మంచి చేసేవాళ్ళు, మంచి చెప్పేవాళ్ళు అయితే గనక ఇక నుంచైనా ఈ మానుకోండి, లేకపోతే మీ జీవితాలకు మాత్రం ఎవ్వరూ కూడా ఎటువంటి హామీ ఇవ్వలేరు. ఎందుకంటే జైలు పాలు అవటమే, జైలు పాలు అవటమే. కాపాడే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పీకల లోతున ఊబిలోకి దిగిపోయి ఎప్పుడు ఎటువైపు ప్రయాణం అనేది తెలియకుండా ఉన్నాడు. ఏ క్షణాన్ని జైలుకి వెళ్తాడో సెప్టెంబర్లో శుభముహూర్తాన మరి అతన్ని లోపల పంపించే కార్యక్రమం జరుగుతుంది సతీ సమేతంగా అని చెప్తున్నారు. మరి ఇంకా ఆయనకే మీ పార్టీ అధినేతకే దిక్కులేనప్పుడు మీరేంటి ఇంకా ఇట్లాంటివన్నీ చేసి ఎవరిని ఉద్ధరించడానికి? జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం, ఆయన చెవుల్లో అమృతం పోసినట్టు ఉండటం కోసం వీళ్ళు చేస్తున్నారంటే కుదరదు. ఈ విషయంలో మాత్రం ఎప్పుడూ చూడని విధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ ఉంటే మాత్రం ప్రజల జోలికొస్తే ఒప్పుకోను, రైతుల జోలికొస్తే ఒప్పుకోను, మరి ప్రజల కష్టాలు మేము తీర్చేవాళ్ళం ఈ రోజున తీరుస్తున్నా కూడా మీరు ఇంకా క్రియేట్ చేస్తున్నారు, ఇది ఎప్పుడు కూడా ఇంకా ఉపేక్షించేది లేదు అని చెప్పి గట్టిగా అయితే వార్నింగ్ ఇచ్చారు. వీళ్ళందరూ మరి గుర్తుపెట్టుకుంటారో లేదు, కుక్కతో ఒక వంకరలాగే ప్రవర్తిస్తారో చూడాలి మనం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.